Hi hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో వీకెండ్ వచ్చేసింది అంటే ఏదో ఒక స్పెషల్ డిష్ అయితే ఉండాలి కదా. అండ్ స్పెషల్లీ వీకెండ్లో మాత్రం చాలామంది నాన్ వెజ్ ప్రియులు అయితే ఉంటారు. సో నేనైతే ఇక్కడ మీ అందరి కోసము ఒక మంచి రెసిపీ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో అదేంటి ఆ రెసిపీ అంటే గోంగూర మటన్. సో గోంగూరలో వచ్చేసి మంచి ఐరన్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి హెల్త్ వైజ్ చాలా బాగుంటుంది. అండ్ మటన్ కూడా గోంగూరలో వేసుకుంటే ఒక ఒక ఆకుకూర కూడా తిన్నట్టు ఉంటుంది కాబట్టి టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంటుంది.
కూరలో వేసుకుంటే ఒక
సో ముందుగా కావాల్సిన పదార్థాలు అయితే నేనైతే ఇక్కడ ఒక ట్వంటీ రూపీస్ గోంగూర తీసుకున్నాను. అంటే నాకు నాలుగు నుంచి ఐదు కట్టలు వచ్చాయి. And half K G mutton, onions, tomato, పచ్చిమిర్చి, పుదీనా, అల్లవెల్లి పేస్ట్, పసుపు, కారం, రుచికి తగ్గట్టు ఉప్పు. సో ఇవన్నీ కూడా మనకి కావాల్సిన పదార్థాలు. సో ముందుగా గోంగూరను అయితే మంచిగా ఒలుచుకొని వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. అండ్ మటన్ కూడా ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేశాను. సో ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ఒక కుక్కర్ అయితే పెట్టుకుంటున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి కొందరికి వచ్చేసి గోంగూర మటన్ ఇష్టము, కొందరికి ఓన్లీ మటన్ ఇష్టం కాబట్టి నేను టూ వేస్ అంటే రెండు పద్ధతిలో యూజ్ అయ్యేటట్టు అయితే చూపిస్తున్నాను. సో ఇక్కడ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే మంచిగా సన్నగా తరుక్కున్నాం కదండి, ఆనియన్ ఆయిల్లో అయితే వేయాలి. అండ్ అలాగే నేను ఇక్కడ వచ్చేసి కొంచెము పుదీనా కూడా వేసాను, ఫ్లేవర్ బాగుంటుంది. నాన్ వెజ్ రెసిపీస్లో పుదీనా వేస్తే మంచిగా ఉంటుంది. అండ్ అలాగే ఒక రెమ్మ కరివే కరివేపాకు కూడా వేసాను. సో ఇదంతా కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకున్నాక, సో ఇప్పుడు వచ్చేసి మటన్ని మంచిగా టూ టైమ్స్ అయితే వాష్ చేసుకున్నాం కదా, ఆ మటన్ కూడా ఇందులో వేయాలి. సో నేను ఇక్కడ వచ్చేసి ఒక two to three pieces liver కూడా వేసాను. సో ఇట్లా మటన్ అంతా కూడా వాటర్లో నుంచి కొన్ని వాటర్ అనేది వస్తుంది. ఈ వాటర్ అన్నీ కూడా కొద్దిగా దగ్గర పడేంత వరకు అయితే మనము జస్ట్ వేయించుకోవాలి.
జస్ట్ వేయించుకోవాలి.
సో ఇప్పుడు వచ్చేసి మటన్ అంతా కూడా కొంచెం వాటర్ అనేది వచ్చి దగ్గర పడిపోయినాక వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లవెల్లి పేస్ట్ అండ్ అలాగే ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు. సో అల్లవెల్లి పేస్ట్ కొంచెం అప్పటిదప్పుడు దంచుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. సో ఇదంతా కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న దాన్ని కొంచెం మూత పెట్టి కొంచెం మనకి మటన్లో నుంచి వాటర్ దగ్గరికి వచ్చేంత వరకు అయితే కొద్దిగా కలుపుకోవాలి. సో ఇక్కడ చూసారు కదండి, వాటర్ అన్నీ కూడా మనకి కొద్దిగా దగ్గరగా అయితే పడిపోయి వచ్చినాయి. సో ఇప్పుడు వచ్చేసి రుచికి తగ్గట్టు కారం. సో మీరు స్పైసీ ఎక్కువ తినాలి అనుకుంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. సో నేను ఇక్కడ వచ్చేసి ఒక త్రీ టూ టేబుల్ స్పూన్స్ అంత కారము అండ్ వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి ఉప్పు అయితే వేసుకున్నాను. సో ఇది కూడా మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. అండ్ హాఫ్ కేజీ మటన్ కాబట్టి నేను ఒక త్రీ మీడియం సైజ్ టమాటోస్ అయితే తీసుకున్నాను. ఈ టమాటోస్ కూడా వేసి ఒక్కసారి మిక్స్ చేసుకొని ఒక టీ గ్లాస్ అంతా కొన్ని వాటర్ అనేది అయితే యాడ్ చేసి జస్ట్ ఒకసారి కలిపేసి లిడ్ కుక్కర్ మూత అయితే పెట్టేసి నేను దీని వచ్చేసి ఒక సిక్స్ విజిల్స్ అయితే ఇప్పించాను. So like five to six whistles అయితే మనకు మంచిగా మటన్ అయితే మంచిగా కుక్ అయిపోతుంది. సో ఈ లోపు మటన్ కుక్ అయ్యే లోపు మనం గోంగూర అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో నేను చెప్పాను కదండి మనకి టూ డిఫరెంట్ డిషెస్ ఉంటాయి ఇందులో అనేసి. కొందరు వచ్చేసి మటన్ అండ్ గోంగూర రెండు కలిపి చేస్తారు, నేను మాత్రం సపరేట్ సపరేట్గా చేసి మిక్స్ చేస్తాను. సో ఇక్కడ కొద్దిగా పాత్ర పెట్టుకొని అది వేడయ్యాక అందులో వచ్చేసి పచ్చిమిర్చి పచ్చిమిర్చి వచ్చేసి నేను ఇక్కడ ఒక ఫోర్ టు ఫైవ్ పచ్చిమిర్చి తీసుకున్నాను. అండ్ అలాగే గోంగూర, ఇందులో వచ్చేసి రుచికి తగ్గట్టు ఉప్పు అండ్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసి అండ్ అలాగే ఒక్క టమాటోని కట్ చేసి వేసాను. సో టమాటో వేయడం వల్ల ఫ్లేవర్ కూడా బాగుంటుంది. సో దీని అంతా కూడా కొంచెం మూత పెట్టేసి మనకి గోంగూరలో నుంచి వాటర్ కన్సిస్టెన్సీ వస్తుంది కాబట్టి వాటర్ కన్సిస్టెన్సీ అంతా కూడా దగ్గర పడే అంతవరకు అయితే మనం దీన్ని మంచిగా కొంచెం ఉడకబెట్టుకోవాలి. సో చూసారు కదండి వీడియో క్లిప్పింగ్లో వాటర్ కన్సిస్టెన్సీ అంతా కూడా తగ్గిపోయింది అండ్ మన గోంగూర కూడా మంచిగా ఉడికి సో గోంగూర కూడా మంచిగా ఉడికిపోయింది కాబట్టి సో ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను.
తగ్గిపోయింది. అండ్ మన గోంగూర కూడా మంచిగా ఉడికి.
అండ్ ఒక్కసారి మూత పెట్టేసి జస్ట్ జస్ట్ మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసుకున్నాను. సో గోంగూర అయితే మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది అండ్ వాటర్ కూడా ఏమీ లేదు, ఇనికిపోయింది. అండ్ ఈ లోపు మనకి మటన్ కూడా సిక్స్ విజిల్స్ అయితే వచ్చింది. మటన్ కూడా ఆఫ్ చేసి జస్ట్ మటన్ ఉడికిందా లేదా అని చెక్ చేసుకున్నాను. అండ్ మటన్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి మనం గోంగూరను అయితే మంచిగా మెదుపుకోవాలి. సో పప్పు గొట్టంతో గోంగూరను అయితే మెదుపుకున్నాం. సో ఇందులో వచ్చేసి మనం కుక్ చేసుకున్న మటన్ని యాడ్ చేస్తాము. సో అప్పుడు ఏంటంటే మంచిగా మనకి గోంగూర మటన్ అనేది పర్ఫెక్ట్ కాంబినేషన్. కొందరు వచ్చేసి ఏంటంటే ఇది మెదుపుకోకుండా డైరెక్ట్ మటన్ అండ్ గోంగూర కలిపి వండుతారు, అది ఆకు ఆకుగా అంత బాగోదు. కాబట్టి ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. మీకు ఇందులోనే త్రీ రెసిపీస్ వస్తాయి. ఏంటి అంటే ఒకటి గోంగూర మటన్, ఒకటి నార్మల్ మటన్ అండ్ ఇంకొకటి నార్మల్ గోంగూర. సో ఇప్పుడు వచ్చేసి గోంగూర మటన్ అయితే రెడీ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ వచ్చేసి మనము ఇక్కడ హోల్ గరం మసాలా అంటే లవంగా, పట్టా, ఇలాచీ, సాజీరా, స్టార్, అనాస పువ్వు, సో ఇవన్నీ వేసి ఒక రోట్లో అయితే వేసి జస్ట్ మంచిగా స్మాష్ చేసుకుంటున్నాను, జస్ట్ దంచుకుంటున్నాను. సో ఇట్లా దంచుకున్నాక ఇదంతా కూడా ఒక మంచి ఫైన్ పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. సో ఇలా ఫైన్ పౌడర్ లాగా అయిన దాన్ని దీని వచ్చేసి మనము మటన్లో లైక్ గోంగూరలో వేసుకున్న మటన్ వేసుకున్నాక ఎంత సరిపోయిందో అంత వేసుకున్నాక మిగతాది అయితే ఏదైతే ఉందో ఈ కొత్తిమీర అండ్ ముందుగా దంచుకున్న హోల్ గరం మసాలా అయితే వేసేసుకోవాలి. సో చూసారు కదండి, గోంగూర మటన్ అండ్ మటన్ రెండు రెసిపీస్ కూడా మనకి రెడీ అయిపోయినాయి. సో మీరు కూడా ఇలా two different types of recipes అయితే ఒక ఒక్కటే ఇంగ్రీడియంట్తో మంచిగా ట్రై చేయండి. సో మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching. Have a good day and stay tuned for more videos.